ప్రభుత్వం అన్నది చాలా బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది. ఎందుకంటే మనం ఓన్లీ సంక్షేమ పథకాలు కాకుండా అట్ the same time ప్యారలల్గా డెవలప్మెంట్ కూడా మనం చూడాలి. ప్రతి డెవలప్మెంట్ అంటే అది అమరావతి అవ్వచ్చు, లేకపోతే వేరే పోలవరం అవ్వచ్చు, లేదంటేనేమో బీపీసీఎల్ ఇండస్ట్రీ, లేదంటే Anakapalli industries, at the same time సాఫ్ట్వేర్కి సంబంధించి గూగుల్ క్యాంపస్ కానీ ఐబిఎం డేటా సెంటర్ కానీ ఇలాంటివన్నీ తీసుకొస్తున్నారు.
స్టేట్ అవ్వచ్చు.
మన రాష్ట్రానికి ఒక రాజధాని లేదు కాబట్టి ఇప్పుడు స్టిల్ 10 సంవత్సరాలు దాటిపోయింది, 11 సంవత్సరాలు దాటిపోయింది. ఆ రాజధానిని మనకి ల్యాండ్ మార్క్ ఉండాలి కాబట్టి ఆ రాజధాని మీద కూడా బాగా ఫోకస్ చేసి దాని మీద బాగా కృషి చేస్తున్నారు. మనం ఓన్లీ సంక్షేమ పథకాలు దృష్టిలో పెట్టుకుని ఇంకేం జరగట్లేదు అన్నది కాదు, అన్ని ప్యారలల్గా జరుగుతున్నాయి. ప్రతి చోట కూడా ఇండస్ట్రీస్ ఎంత వీలైతే అంత పెడతాగా బాబు గారు బాగా కృషి చేస్తున్నారు. తన అనుభవంతో పీక్ స్టేజ్లో బాగా వర్క్ చేసి ఇప్పుడు రాష్ట్రాన్ని ఇంకెంత ముందుకు తీసుకెళ్ళామన్న దాని మీద చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా కృషి చేస్తున్నారు. అలాగే అట్ the same time సంక్షేమ పథకాలు కూడా అనుకున్నాయన్నీ ఒక కొద్దిగా ఒక 5-6 నెలలు లేట్ అవుతా అవ్వచ్చు, కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన గ్రాడ్యువల్గా చేసుకుంటూ వస్తున్నాడు. మొన్న తల్లికి వందనం వేశారు, ఇప్పుడు ఈ నెలలో జూలై నెలలోనేమో రైతు భరోసా వేస్తున్నారు. ఇప్పుడు సామాజిక పింఛను పంపిణీకి ముఖ్యమంత్రి గారు రావాలంటే ముఖ్యమంత్రి గారు వచ్చి అంటే ఒక గ్రామాన్ని కానీ ఒక జిల్లాను కానీ ఒక గ్రామాన్ని కానీ ఆయన విజిట్ చేయడం వల్ల ఆ ఇంప్రెషన్ ఉంటుంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు మన గ్రామాన్ని విజిట్ చేశారు, మనలో ఒక ఆయన వచ్చినప్పుడల్లా ఏదో ఒక మెసేజ్ ఇస్తాడు. ఆ మెసేజ్ ఇవ్వడం కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో ముఖ్యమని మేము భావిస్తున్నాం.
ఓకే, మరి ఎమ్మెల్యేల్లో అసంతృప్తి రావడం అనేది సీఎం డైరెక్ట్ సీఎం గారే వార్నింగ్ ఇవ్వడం కూడా మనం చూస్తున్నాం.
అది
సో మన కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ముప్పిడి వెంకటేశ్వర గురించి పరిపాలన గురించి ఏం చెప్తారు?
కొవ్వూరు అదే మాదైతేనేమో రాయనగర్ నియోజకవర్గం, మాకు నియరెస్ట్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము వచ్చాం.
ఓకే,
ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూడా నాకున్న ఫీడ్బ్యాక్ ప్రకారం ఆయన డెలివరీ మెకానిజం కూడా బాగానే చేసుకొస్తున్నాడు. అంతేమీ మోనోపోలీగా వెళ్తలేదు, ఆయన కూడా బాగానే చేసుకొస్తున్నాడు. ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు మాట్లాడుకుని దాన్ని సరి చేసుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, మరి ఎందుకు అసలు 60 మంది ఎమ్మెల్యేల మీద అసంతృప్తి అంటే?
60 మంది అంటే ఇప్పుడు ఈసారి గవర్నమెంట్లో ఏమైందంటే మేజర్గా కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, ఈ ఎమ్మెల్యేల కింద వచ్చిన వాళ్ళు. వాళ్ళకి కొంత అనుభవం లేమి, కొంత వేరే వేరే ఫీల్డ్ నుంచి వస్తాంతో ఇంకా వాళ్ళు ఈ సిస్టానికి అలవాటు పడలేదని మేము అనుకుంటున్నాం.
కష్టపడిన కార్యకర్తల కంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి, దీని గురించి చెప్పారు?
లేదు లేదు, కొత్త ఇప్పుడు మేము గ్రామ కమిటీలో యాక్టివ్గా వర్క్ చేస్తాం. ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళకైతే ఇది ఉంటుంది. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమన్నా అక్కడక్కడ కొంచెం మండల స్థాయి వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు వస్తే కొంచెం అడాప్ట్ చేయాల్సిన, అంటే కూటమి కూడా ఉంది కాబట్టి కొన్ని అనివార్య పరిస్థితుల్లో ఈ మెర్జి మొత్తం ముగ్గురు కలిపి ఉన్నారు కాబట్టి కొంతమంది తీసుకోవచ్చు. అది కొత్తగా అంటే మనకు ఇప్పుడు కాంబినేషన్లో నడిచినప్పుడు కొన్ని అడ్జస్ట్మెంట్లు తప్ప ఏ గవర్నమెంట్కైనా.
ఓకే,
ఇప్పుడు at the same time senior కార్యకర్తలకు ఎప్పుడు గౌరవం ఉంటుంది. ఏ గ్రామంలోకి వెళ్ళినా ఈ పార్టీలో అతను ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నాడు అన్నది వాళ్ళు చూస్తారు, చూడకపోవడం. అంత గుడ్డిగా ఎవరినో తీసుకొచ్చేసి పెట్టేసి అక్కడక్కడ జరిగితే దాన్ని జాగ్రత్తగా మనం సెటరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆర్థిక పరిస్థితి చాలా మనకి ఏపీలో చాలా కష్టంగా ఉంది. ఇలాంటి టైంలో ఫ్రీ హామీలు అనేది కూడా చాలా కనబడుతుంది. దీంట్లో ఫ్రీ బస్ అనేది ఆల్రెడీ కొవ్వు హైదరాబాద్లో ఉచిత ప్రయాణం, మహిళ ఉచిత ప్రయాణం అనేది ఫెయిల్యూర్ అది.
అవునవును. అవునవును.
కానీ ఇప్పుడు మనకి ఆగస్టులో మనకి ప్రారంభం అవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మనకిస్తున్నారు.
దాని గురించి ఏం చెప్తారు?
అంటే అది ఇప్పుడు ఫ్రీ అన్నది ఏంటంటే అది సంక్షేమం దృష్ట్యా చేసిదే. అది ఒక హామీ ఇచ్చినప్పుడు, ఒకటి ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు బిఫోర్ హామీ ఇచ్చినప్పుడు దాన్ని కంపల్సరీ ఆ గవర్నమెంట్ ఫామ్ చేసింది కాబట్టి వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అది ఆర్థికంగా భారమే ఇప్పుడున్న పొజిషన్లో. కానీ మనం హామీ ఇచ్చి గవర్నమెంట్ ఏర్పాటు చేసాం కాబట్టి దాన్ని కంపల్సరీ ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో వాళ్ళ మీద ఉంటుంది కంపల్సరీ.
ఓకే ఓకే. సో ఓవరాల్గా అయితే టీడీపీ పరిపాలన బాగుందంటారు.
ఓవరాల్గా అయితే టీడీపీ పరిపాలన ఇంతకు మించి ఎవరు చేయగలరని నేను అంటాను. ఇంతకు మించి ఎవరు ఏం చేయగలరని. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏంటంటే ఎమ్మెల్యేలు ఇందాక మీరు పాయింట్అవుట్ చేశారు.
అంటే వైసీపీ.
ఆ ఎమ్మెల్యేల ద్వారా వస్తే రావచ్చు. ఇందులో కొంత అనుభవజ్ఞులు అయితే ఎక్కడ గాడి తప్పకుండా బాగానే పరిపాలిస్తున్నారు.
ఓకే.
ఎక్కడైనా ఒకళ్ళు ఇద్దరు కొంతమంది యంగ్స్టర్స్ వచ్చారు, వాళ్ళకి ఇంకా పరిపాలన కానీ ఎమ్మెల్యే వచ్చాక ఏ విధంగా మసులుకోవాలని వాళ్ళు ఇంకా లైన్లో పడకపోవచ్చు. కానీ ఉన్న విషయాల్లో అయితే ఇప్పుడు బాబు గారు ఉన్నారు, తన శక్తికి మించి తన ఏజ్కి మించి కృషి చేసి రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఆయన పరిపాలిస్తున్నారు. ఈ విషయంలో అయితే మనం ఎటువంటి అసలు అనుమానం పడాల్సిన అవసరం లేదు.
ఓకే అండి. Okay okay sir, thank you sir.
Okay.
నమస్తే సార్.
నమస్తే.
సార్, గతంలో వైసీపీ పరిపాలన బాగుందనుకోవచ్చా, లేదంటే ఇప్పుడు టీడీపీ పరిపాలన బాగుందనుకోవచ్చా?
గతానికి ఇప్పటికి పోలిస్తే గతం ఓన్లీ సంక్షేమం మీదే ఉండిపోయిందండి ప్రభుత్వం అంతా. దాంతోపాటు అవినీతి, అరాచకం విచ్చలవిడిగా ఉండేదండి. ఇప్పుడు వచ్చాక సంవత్సరం పాటు ఎక్కడా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే ఎక్కడ అరాచకం అనేది కానీ హింస కానీ ఎక్కడా లేదండి. దాన్ని వెంటనే ల్యాండ్ ఆర్డర్ అనేది గొప్పగా చేయగలిగారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా సంక్షేమం మన ఆర్థిక వెసులుబాటు దృష్ట్యా కొంచెం ఒక సంవత్సరం లేట్ అయిన మాట వాస్తవేనండి. వాస్తవమైనప్పుడు కాడి నుంచి మొన్న నుంచి మొదలెట్టారు. అమ్మఒడి పడ్డది, ప్రతి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆయన ఒకరికే వేస్తారంటే ఈయనకి ఇద్దరికి వేశారు. ఆ హామీతో చాలామంది చాలా పాజిటివ్ సంకేతాలు అందుతున్నాయి గ్రౌండ్ లెవెల్లో అయితే మాకు.
ఓకే సార్, మీ అసలు ఎక్కడ మీ కాన్స్టిట్యున్సీ ఎక్కడ?
మా కాన్స్టిట్యున్సీ రాజనగరం అండి.
రాజనగరంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందనుకోవచ్చు?
ఎమ్మెల్యే పనితీరు బాగానే ఉందండి. కూటమి కాబట్టి కొంచెం కొంచెం చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి తప్ప ఇంకా అలాంటి పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేవండి. ఇప్పుడు కూటమి కాబట్టి కలుపుకుని వెళ్ళడంలో ఎక్కడో చుక్కుని కొంచెం కొంచెం చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయి తప్ప భారీగా ఇది బాగాలేదు, ఇది బాగుంది అనేది అయితే ఎక్కడ లేదండి.
మరి ఎమ్మెల్యే మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కదా సీఎం గారు.
ఎమ్మెల్యేల మీద అసంతృప్తి అంటే మొన్న సీఎం గారు మీటింగ్ పెట్టినప్పుడు దగ్గర దగ్గరగా 50 మంది సుమారుగా ఎమ్మెల్యేలు హాజరు అవ్వలేదండి. ఆ హాజరు అవ్వకపోవడం గురించి సీఎం గారు మనం ఒక కన్స్ట్రక్షన్తో పనిచేయాలి, రాబోయే రోజుల్లో మళ్ళీ గెలవాలంటే మనం గట్టిగా ప్లాన్ చేసుకుని చేయాలి, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఎమ్మెల్యేల మీద కొంచెం అసంతృప్తి వ్యక్తపరిచారు తప్ప అది లోపం అనుకుని మనం చూడవసరం లేదండి.
ఎమ్మెల్యేలు కంటే ఎమ్మెల్యేలు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఇది కొడుకులు కానీ లేదంటే కోడలు కానీ బామ్మర్దులు కానీ వీళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయిపోతుంది అని చెప్పి కోపాటం కూడా జరిగింది.
మా కాన్స్టిట్యున్సీలో అయితే అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేదు. మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు జాగ్రత్తగానే చేసుకుని వెళ్తున్నారండి. వాళ్ళ మిస్సెస్ గారు కూడా మాకు అనుకూలంగా ఉంటున్నారు. ప్రతి దానికి కూడా ప్రతి కార్యక్రమంలో పంచుకుంటున్నారు. అలాగే మా నాయకుడు ఏపీఆర్ చౌదరి గారు కూడా చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారండి. మా కాన్స్టిట్యున్సీలో ఏదండి?
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉండవచ్చు? పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారి పనితీరు కూడా చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారి పనితీరు కూడా ఎక్కడా మనం పేరెట్టేటట్టు ఏమీ లేదు.
ఆయన ఇప్పటివరకు రాజకీయ అనుభవం లేదు ఆయనకి. ఇప్పుడు
రాజకీయ అనుభవం లేకపోయినా చంద్రబాబు గారిని చూసి ఆయన అడుగుజాడల్లోనే ఆయన వెళ్తూ చాలా బాగా చేసుకొస్తున్నారండి. ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా చంద్రబాబు గారిని చూసి నేర్చుకుంటున్నానని నేను బహిరంగంగానే చెప్తున్నారు. ఇలాంటప్పుడు ఇంకా ఆయనకి త్వరలో ఇంకా పికప్ అయిపోయే అవకాశం ఉంటుంది తప్ప చంద్రబాబు గారు అడుగుజాడల్లో ఎవరు నేర్చుకున్నా ఒకటికి రెండింతలో నేర్చుకుంటారు తప్ప డ్రాప్ అయితే అవరండి ఎవరన్నా.
ఓకే, ఓవరాల్గా అయితే ఏ ప్రభుత్వం బాగుందనొచ్చు అంటే టీడీపీ?
కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి. ఇది ఇటు సంక్షేమం అటు అభివృద్ధి కూడా రెండు ప్యారలల్గా జరుగుతున్నాయండి. అక్కడైతే ఓన్లీ సంక్షేమం, అరాచకం జరిగిందండి.
ఓకే
అరాచకం అనేది ఈ పాలనలో అసలు లేదండి. ప్రతి వాడు ఫ్రీగా తిరగలుగుతున్నాడండి ఇవాళ రోడ్ల మీద.
ఓకే ఓకేనా, thank you.